ఈరోజైతే బన్నుది బర్త్డే సెలబ్రేషన్ అయితే షేర్ చేయబోతున్నానండి. సెలబ్రేషన్స్ అంటే ఓ గ్రాండ్గా అయితే ఏమి ఉండవు, చాలా సింపుల్గా ఉంటాయి అన్నమాట. బన్ను అయితే వాళ్ళ ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేస్తున్నాడు. బన్ను బర్త్డేకి నేను ఎలా డెకరేషన్ చేశాను, బర్త్డే ఎలా జరిగింది అనేది మీకు వీడియోలో అయితే షేర్ చేయబోతున్నానండి. వీడియో అయితే ఎండ్ వరకు చూడండి. ఇంకా ఎర్లీ మార్నింగ్ లేచి ఫ్రెష్ అయిపోయి బన్నుది మా హస్బెండ్ది బర్త్డే కదండి, సేమియా అయితే చేశానమాట. కొంచెం బెల్లము షుగర్ వేసి చేస్తాను, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఇంకా బన్ను అయితే రెడీ అయిపోయాడు. ఇంకా వాళ్ళ అమ్మమ్మ డబ్బులు ఇస్తే డబ్బీలో వేసుకుంటున్నాడు అనమాట. పిల్లలకైతే ఇలా డబ్బులు దాచుకోవడం అయితే కంపల్సరీ నేర్పించాలండి. ఇంకా బన్ను డ్రెస్ అయితే చూపిస్తున్నాను, మీకు ముందు వీడియోలో చూపించాను కదా బన్నుకి ఏం డ్రెస్ తీసుకున్నాం అనేది. ఈ డ్రెస్ అయితే వేసుకున్నాడు. ఈ రోజైతే స్కూల్ లేదు, ఇంకా రెడీ అయిపోయాడు అనమాట. ఇంక ఈరోజు స్పెషల్ ఏంటనేది చూపిస్తున్నాను అనమాట. ఈరోజైతే నేను ఇంట్లో అయితే కర్రీస్ ఏమీ ప్రిపేర్ చేయలేదండి, ఓన్లీ రైస్ పెట్టాను. మా హస్బెండ్ బయట నుంచి అయితే సాంబార్ తీసుకొచ్చారు, అలాగే పిల్లల కోసం పొటాటో కర్రీ తీసుకొచ్చారు. ఇంకా నాకు మా హస్బెండ్కి ఫిష్ కర్రీ అయితే తీసుకొచ్చారనమాట. ఇంకా సమ్మర్ స్పెషల్ మ్యాంగోస్ ఇంట్లో ఉంటాయి కదా, అలా లంచ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా కాసేపు అయితే రెస్ట్ తీసుకుని ఇంకా 4కి అలాగా నేను సింపుల్గా డెకరేషన్ చేద్దాం అని చెప్పి స్టార్ట్ చేశాను అనమాట. నేనైతే బెలూన్స్ అన్నీ బ్లో చేసి అలా సెట్ చేసి ఇస్తే మా హస్బెండ్ అయితే స్టిక్ చేస్తున్నారు అక్కడ. ఇలా సింపుల్గా డెకరేషన్ చేశాను అనమాట. ఓ హెవీగా ఏమి కాదు, జస్ట్ అలాగా వాళ్ళ ఫ్రెండ్స్ వస్తారు కదా, సరదాగా బర్త్డే పార్టీ ఇస్తాడు కాబట్టి ఇలా బాగుంటుందని చెప్పి ఇలా డెకరేషన్ అయితే చేశానండి. నేను యాక్చువల్గా అయితే బ్లూ కలర్ తెమ్మన్నాను, బ్లూ వైట్. బ్లూ అయితే కలర్ దొరకలేదని చెప్పి గ్రీన్ తీసుకొచ్చారు. సో ఇంకా అవే డెకరేషన్ చేస్తారనమాట. ఇలా చేశాను. ఇవి గోడకి ఎక్కడైనా చేద్దామంటే అవి స్టిక్ అయిపోయి మళ్ళీ రావు కదండి, ఇంకా పెయింట్ అయిపోతుందని చెప్పి నేను ఇక్కడ టీవీ స్టాండ్ దగ్గరే అలాగా పెట్టేస్తున్నాను అనమాట. ఇంకా డెకరేషన్ అయిన తర్వాత ఫస్ట్ అయితే నేను ఫ్రెష్ అయిపోయాను, నేను ఈ డ్రెస్ వేసుకున్నానండి. ఇంకైతే పిల్లల కోసం బర్త్డేకి వస్తారు కదా బన్ను ఫ్రెండ్స్, వాళ్ళందరి కోసం అయితే మా హస్బెండ్ వెజ్ మంచూరియా అలాగే వెజ్ నూడిల్స్, ఎగ్ నూడిల్స్ అయితే తీసుకొచ్చారనమాట. అలాగే అన్నీ ఇంకా చాక్లెట్స్ అన్నీ కూడా రెడీ చేసేసుకున్నాను నేను. కేక్ అయితే వచ్చేసిందండి. ఇక్కడ కేక్ చూసారు కదా, ఫుట్బాల్ థీమ్ అనమాట. ఒక్కొక్క ఇయర్ ఒక్కొక్క థీమ్ పెడతాడు. ఒక్కొక్కసారి స్పైడర్ మ్యాన్ అంటాడు, ఐరన్ మ్యాన్ అంటాడు, లేకపోతే క్రికెట్ అంటాడు. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఈ ఫుట్బాల్లోకి వచ్చాడనమాట. ఇక్కడ ఏం చూపిస్తున్నానంటే నేమ్ అయితే మొత్తం స్పెల్లింగ్ మిస్టేక్స్ అయితే పెట్టేశారనమాట. కింగ్ కౌశిక్ వర్మ అని పెట్టించమంటే అటు ఇటు ఇటు అటు పెట్టేశారు. జస్ట్ అలా చూపిస్తున్నాను. ఇంకా పెట్టిన తర్వాత ఇంకా మార్చలేం కదండి, ఇంకా అలా వదిలేసాం అనమాట. ఇంకా అందరూ రెడీ అయిపోతే వచ్చేసాం. బన్ను ఫ్రెండ్స్ అందరూ వచ్చేసారు. కేక్ కటింగ్ అయితే స్టార్ట్ చేస్తాం అనమాట. బన్నుని వాళ్ళ డాడీది ఇద్దరిది ఒకే రోజు బర్త్డే కదా అండి. కేక్ కట్ చేస్తున్నారు ఇద్దరు కూడా.
నెక్స్ట్ అయితే నేను బన్నుకి కేక్ పెట్టేస్తున్నాను. అలా వన్ బై వన్ పెట్టిన తర్వాత అయితే పండు కూడా వస్తుంది కేక్ పెట్టడానికి వాళ్ళ తమ్ముడికి. అలాగే మీరు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ సింబల్ క్లిక్ చేస్తే వీడియో పోస్ట్ చేయగా నోటిఫికేషన్ వస్తుంది. మీరు లైక్ చేయడం వల్ల వేరొకరికి రికమెండ్ అవుతుందన్నమాట. సో వీడియో చూసే వాళ్ళందరూ కూడా లైక్ చేయండి. ఇలా కేక్ కటింగ్ అయిన తర్వాత ఫ్రెండ్స్ అందరినీ కూడా అలా నిలబెట్టి ఫొటోస్ అయితే తీసామన్నమాట. ఇక్కడ ఏంటంటే నేను అందరికీ కేక్ పెట్టు అంటే అలా వద్దమ్మా కట్ చేసి పెడదాం అని చెప్పి అంటున్నాడు బన్ను. అందుకే అలా చెప్తున్నాడు నాతోని. ఇంకా అలా పిల్లలకి కొన్ని ఫొటోస్ అయితే తీసానండి వాళ్ళ ఫ్రెండ్స్కి. ఇంకా కొంతమంది అయితే మిస్ అయ్యారు. ఆ రోజు వీకెండ్ కాబట్టి కొంచెం వేరే పార్టీస్ అలాగే బయటకు వెళ్తారు కదా వీకెండ్స్ అలాగా. తర్వాత అయితే కేక్ అందరికీ కూడా ఇలా పీసెస్ కట్ చేసేసి ప్లేట్స్లో వేసి ఇంకా ఇచ్చేసాం అనమాట. కేక్ అయితే చాలా బాగుందండి. వీళ్ళకి చాక్లెట్ ఫ్లేవర్ ఇష్టం కాబట్టి పిల్లలకి అదే తీసుకొచ్చాము. ఇంకా వెజ్ మంచూరియా అలాగే chicken noodles, sorry egg noodles అలాగే వెజ్ నూడిల్స్ అయితే తీసుకున్నాము. అలా బర్త్డే అయితే ఎండ్ అయిపోయిందనమాట. ఇంకా ఈ డ్రెస్ అయితే మా ఫ్రెండ్స్ తీసుకొచ్చారనమాట. ఇంకా నెక్స్ట్ డే అనమాట ఈ క్లిప్పు జస్ట్ మీకు చూపించడానికి ఇలా పెట్టాను ఇక్కడ. నెక్స్ట్ డే వాళ్ళ ఫ్రెండ్ బర్త్డే అయితే వెళ్తున్నాడు. ఇంకా మా ఫ్రెండ్స్ ఇచ్చిన బర్త్డే గిఫ్ట్ అయితే షర్ట్ వేసేసుకున్నాడు బన్ను. చాలా బాగుంది షర్ట్ అయితే, కరెక్ట్గా సరిపోయింది అనమాట. ఇంకా నెక్స్ట్ బన్నుకు వచ్చిన బర్త్డే గిఫ్ట్స్ అయితే చూపిస్తానండి. వీడికి ఏంటో పోకమన్ కార్డ్స్ అంటే ఇంట్రెస్ట్ అనమాట. ఒక ఫ్రెండ్ అయితే ఆ కార్డ్స్ తీసుకొచ్చాడు. ఇంకా అలా మిగతా అందరు కూడా ఒకళ్ళు పెన్ ఏదో తీసుకొచ్చారండి. మిగతా అందరు కూడా ఒక్కొక్కరు చాక్లెట్స్ అనమాట. ఒక్కొక్కరు ఒక చాక్లెట్ అయితే తీసుకొచ్చారు. బర్త్డే షాపింగ్ వీడియో కూడా పెట్టానండి. ఆ వీడియో ఎవరైనా చూడకపోతే ఈ వీడియో కన్నా ముందైతే పెట్టాను, అది కూడా చూడండి. ఇంకా బన్ను అయితే అప్పుడే చాక్లెట్ తినడం స్టార్ట్ చేస్తాడు. నెక్స్ట్ అయితే వాళ్ళ డాడీ గిఫ్ట్ కూడా చూపిస్తాం చూడండి. ఫుట్బాల్ అయితే ఆర్డర్ పెట్టారనమాట. కాకపోతే అది బర్త్డే రోజుకి రాలేదు, నెక్స్ట్ డే వచ్చిందనమాట. అది రాగానే ఇంకా ఓపెన్ చేసి చూసేస్తున్నాడు బన్ను అయితే. అదైతే గాలి కొట్టించాలండి. గాలి కొట్టిన తర్వాత ఇంకా మొదలెడతాడు అనమాట ఇంకా ఆడడం. నచ్చిందంట, చాలా బాగుందని చెప్తున్నాడు వాళ్ళ డాడీకి. గాలి కొట్టించేయండి డాడీ అని చెప్పి అడుగుతున్నాడు అనమాట. రేపు స్కూల్ నుంచి వచ్చేలోపు కొట్టిస్తానని చెప్తున్నారు వాళ్ళ డాడీ. ఇంకా నెక్స్ట్ డే స్కూల్ నుంచి వచ్చినప్పటికైతే గాలి కొట్టించేశారు. ఇంకా స్కూల్ నుంచి రాగానే ఇంకా స్నానం కూడా చేయలేదన్నమాట. ఇంకా అలాగే ఆడేస్తున్నాడు.
సో ఇదనమాట బన్ను బాబుది decoration and birthday decoration, birthday celebration and బర్త్డేకి వచ్చిన గిఫ్ట్స్ అన్బాక్సింగ్ అనమాట. మరి ఈ వీడియో మీకు నచ్చిందా అండి? ఈ వీడియో కనుక మీకు నచ్చితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి ప్లీజ్. ఈ వీడియో కనుక మీకు నచ్చితే please like, share and subscribe. Thanks for watching.